జిల్లా జంగారెడ్డిగూడెంలో వైసీపీ నేత జెట్టి గురునాథరావు ఆధ్వర్యంలో చింతలపూడి, పోలవరం నియోజకవర్గాలకు చెందిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉమ్మడి గోదావరి జిల్లాల YCP regional coordinator Mithun Reddy సమక్షంలో వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక అందరి ఆలయాలు మూతబడి జన్మభూమి కార్యాలయాలుగా మారిపోతాయన్నారు. జనసేన, బీజేపీలో పోటీ చేసేవారు కూడా టీడీపీ అభ్యర్థులేనని, కాంగ్రెస్ పార్టీ టీడీపీకి కోవర్టుగా పనిచేస్తుందని mithun reddy విమర్శించారు.
ఈరోజు మీకు ఏ సమస్యలు వచ్చినా మీరు వీళ్ళని ధైర్యంగా వీళ్ళ దగ్గర మీరు పనులు చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు పని జరగలేదంటే ఖచ్చితంగా మీరు ఆళ్ళ నాని గారిని నన్ను కూడా మీరు నిలదీసి మీ పనులు చేసుకోవచ్చు అని చెప్పి కూడా ఈరోజు మీకు హామీ ఇస్తాను. ఏదైతే ఎమ్మెల్యే ఎంపీలుగా మీరు ఏదైతే పనులు చేస్తారో అదే విధంగా అదే బాధ్యత తీసుకొని మీ నియోజకవర్గాలకి బాధ్యత తీసుకొని ఎమ్మెల్యే ఎంపీగా ఆళ్ళ నాని గారు కానీ నేను కూడా కానీ బాధ్యత తీసుకొని కార్యకర్తలకు ఖచ్చితంగా సమాధానం చెప్పి మీ పనులు చేసి పెడతామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా.